Help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Dham until the very end. Avatar Meher Baba ki jai.
Avatar Meher Baba key జై. ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీతోడను నిర్మల ప్రేమతోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించున్నట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై.
సదాజానుబాహుం తపంతం జపంతం సదా భక్త బృందాంతరంగే వసంతం సదా జానుబాహుం తపంతం జపంతం సదా భక్త బృందాంతరంగే వసంతం దయాదుగ్ధ పాదోది తేజ కిరంతం దయాదుగ్ధ పాదోది తేజ కిరంతం భజే మేహరం భక్త కైవల్య దేవం భజే మేహరం భక్త కైవల్య దేవం. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ ప్రేమపూర్వక జై బాబా. ఈరోజు కూడా బాబా ఆయనతో సహజీవనం చేసుకోవడానికి మనందరికీ అవకాశాలు ఇచ్చారు. అందుచేత ఆ పరమ పావనునికి శత సహస్ర కోటి పాదాభివందనాలను సమర్పించుకుంటూ ఇందులో భాగంగా మనం చరిత్రం తొమ్మిదవ భాగం చదువుకుంటున్నాం. నిన్నటి దినం మూడు వేల ఆరు వందల నలభై మూడవ పేజీలు ఆఖరి పేరాకి ముందు పేరా చదువుకొని ఆపుకున్నాం. ఆ పేరా వారు మళ్ళీ రిపీట్ చేసుకొని ముందుకెళదాం.
ఈ నాలుగు విధాలైన ప్రార్థనలను పఠించిన తరువాత ఖురాన్లోని గీతాలను అత్యంత శ్రావ్యంగా గానం చేసిన కాక్సాబ్ తీరును ఉద్దేశించి ఇంత సుందరంగా గానం చేసిన ఈ స్తోత్రాలకు భగవంతుడు చలించకపోతే ఇక ఆ దేవుడు చెవిటివాడైనా అయి ఉండాలి లేదా మృతుడైనా అయి ఉండాలని బాబా వ్యాఖ్యానించారు. బాబా లేచి నిలబడ్డారు. సమావేశంలో ఉన్నవారంతా కూడా నిలబడ్డారు. బాబా తరపున క్షమాభిక్షను ప్రసాదిస్తూ దిగువ ప్రార్థన చదవడం జరిగింది. నేనిప్పుడు ప్రతి ఒక్కరి శిష్యుల్లోనూ నేనిప్పుడు ప్రతి ఒక్కని శిష్యులలోను శిష్యునిలోను ప్రతి ఒక్క భక్తునిలోను నన్ను అనుసరించే ప్రతి ఒక్కరిలోనూ ఇంతవరకు ఉన్న బలహీనతలను ప్రతి ఒక్కరిలోని క్షమిస్తున్నాను. నాకు నేనుగా ఎవరికైనా ఏ రూపంలోనైనా కలిగించిన బాధలకు, అన్యాయానికి లేక అపరాధములకు నన్ను నేను క్షమించుకుంటున్నాను. ఇంకా చెబుతూ, ఇది చిట్ట చివరి తంతు, ఇక ముందు ఎటువంటి తంతులు ఉండవు, అలాగే ఎటువంటి ప్రార్థనలు ఉండవు అని వివరించారు బాబా. సమావేశం ప్రారంభమైంది. గడచిన ఎన్నో రోజులుగా జరుగుతున్న విషయాలన్నింటి గురించి క్లుప్తంగా చెప్పమని బాబా రంజూని ఆదేశించారు. నవజీవనాన్ని ప్రారంభించేందుకు మొత్తం ఆస్తిపాస్తుల్ని అమ్మివేయడం గురించి, ఆశ్రమాల్ని మూసివేయడం గురించి, ఈ విషయంలో చేసిన ఏర్పాట్లను, అవసరమైన భవిష్యత్ ప్రణాళికల గురించి రంజు టూకీగా వివరించాడు. అప్పుడు బాబా ఇలా అన్నారు, ఈ నవజీవనం విషయానికి నేను నూటికి నూరు పాళ్ళు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నానన్న విషయాన్ని నవజీవన షరతుల సర్కులర్ను అందుకున్న మీరంతా పూర్తిగా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. నా నుండి మీకు ఏమీ లభించకపోయినప్పటికీ గడిచిన ఇన్నేళ్లుగా పరిపూర్ణమైన విశ్వాసంతోనూ నిజాయితీతోనూ ప్రేమతోనూ ఎంతో నమ్మకంతోనూ మీరు నాకు అండగా నిల్చున్నప్పటికీ, అలాగే నా కోసం మీ ప్రాణాలైనా అర్పించడానికి సంసిద్ధంగా మీరంతా ఉన్నప్పటికీ, గత కొన్నేళ్లుగా నాకు మీకు మధ్యనున్న సదవగాహన, అండర్స్టాండింగ్, దురవగాహన, మిస్అండర్స్టాండింగ్ లాంటి అలవాట్ల కారణంగా ప్రస్తుతం నేను చెబుతున్న ఈ నవజీవనం విషయాన్ని మీరు అంత తీవ్రంగా సీరియస్ గా తీసుకోకపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏ నిర్ణయాన్ని అయినా తీసుకునే ముందు ఈ సత్రంలోని ప్రతి మాటను క్షుణ్ణంగా చదివి జాగ్రత్తగా పరిశీలించమని నేను కోరుతున్నాను. మీరంతా నా ఆదేశాలను నూటికి నూరు పాళ్ళు నన్ను అనుసరించడం చాలా ఉత్తమ నిర్ణయం. నేను నా గురువుల ఎడ చూపించగలిగే విశ్వాసం, ప్రేమ, సేవానిరతి కంటే మీరు నా పట్ల, అంటే ఇది చాలా ఉన్నతమైనటువంటి ఫేజ్ బాబా యొక్క ఆయన జీవితంలో. అంచేత మీరు నా పట్ల చూపించిన విశ్వాసం, ప్రేమ, సేవా తత్పరత ఎంత గొప్పవే అయినప్పటికీ నేను ఈ నవజీవనంలో విధించిన షరతులు మిమ్మల్ని ఏమీ చేతకాని వారిగా చేయవచ్చు. అందువల్ల సత్యనాశి, సంపూర్ణ వినాశనము, కంప్లీట్ రూయినేషన్ అనే ఈ నవజీవనాన్ని, అలాగే పరిపూర్ణ విధేయత జీవనాన్ని గడపడానికి మీరు సంసిద్ధులు కాలేకపోతే మీరు వెనక్కి ఉండిపోయి నేను ఇయ్యబోయే సూచనలను విధేయతతో పాటించడమే మంచిది. కానీ ఇదంతా వాస్తవాలతోనూ మీ ఒప్పుకోలు ప్రాతిపదికగానే జరుగుతుంది. పూర్తిగా మీకు మీరే స్వయంగా నిర్ణయం తీసుకోవాలి. భగవంతుడు అవసరమైన శక్తిని మీకు ప్రసాదించుగాక. భగవంతుని ఎదుట నీవు కేవలం నీవు మాత్రమే బాధ్యుడవు. ఆంగ్లంలో ఉన్న డాంకింగ్ షరతులను చదివి వినిపించాడు. అతడు చదువుతుండగా మధ్య మధ్యలో వాటిని స్పష్టంగా వివరించాడు. నవజీవనంలో బాబా వెంట వెళ్ళే వెళ్ళే వారికి వర్తించే షరతులు కొన్ని ఇలా ఉన్నాయి. ఒకటి, బాబా వెంట వెళ్ళేవారు తమకు లేశ మాత్రమైన ఆధ్యాత్మిక ప్రయోజనం కానీ భౌతిక ప్రయోజనం కానీ అసలు ఎటువంటి లాభం చేకూరదన్న విషయాన్ని తెలుసుకోవాలి. అంటే నిశ్చయం అని అన్నారు బాబా. వారంతా మొట్టమొదటి గ్రహించాలి ఈ విషయం. అంతేగాక ప్రతి ప్రతికూల పరిస్థితిని అంటే యాడ్వర్సిటీ, ప్రతి నిరాశమయ స్థితిని డిసప్పాయింట్మెంట్ ఎదుర్కొనేందుకు సహచరులు సన్నద్ధులై ఉండి తీరాలి. ఇది మొదటిది. రెండవది, ఒకవేళ నన్ను అనుసరించాలనుకున్న మీరు శారీరకంగా ఏదైనా అంగవైకల్యంతో ఉన్నా, ఆరోగ్యపరంగా బలహీనంగా ఉన్నా, మీరు నవజీవనంలో మరణించినా పర్వాలేదని తీర్మానించుకుంటే తప్ప బాబాతో పాటు వెళ్ళకూడదు. మానసికంగా కానీ శారీరకంగా కానీ ఆరోగ్యం బాగులేని పక్షంలో ఎటువంటి వైద్య సహాయం, చికిత్సాపరమైన సేవలు కానీ, వేరే విధమైన ప్రత్యేక రక్షణ కానీ అంటే స్పెషల్ కేర్ వీటిని ఆశించకూడదు. కానీ దీనికి భిన్నంగా బాబాను మీరు జాగ్రత్తగా చూసుకుంటారని ఆయన మీ నుండి ఆశిస్తారు. మూడు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదహారు నాటికి మీరంతా బాబాతో చేరడానికి సన్నద్ధులై ఉండాలి. నాలుగు, బాబా కాలినడకన ఒక చోటు నుండి వేరొక చోటుకి వెళ్ళవచ్చు, లేదా ఏదో ఒక ప్రదేశంలో ఎంతకాలమైనా ఉండిపోవచ్చు. బాబా ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ బస చేసినా మీరు కూడా తప్పనిసరిగా బాబా వెంటనే ఉండాలి. ఐదు, అందుబాటులో ఉన్న పక్షంలో దిగువ ఉదహరించిన సౌకర్యాలు తప్ప మరి ఏ విధమైన భౌతిక సదుపాయాలు సమకూర్చబడవు. ఏదో ఒక ఆహారం, దుస్తులు, కనీస అవసరాలకు సరిపడా బెడ్డింగ్ సౌకర్యం, టాయిలెట్ అవసరాలకు కావాల్సిన కనీస సౌకర్యాలు, ఒక ప్లేటు, ఒక మగ్గు, ఒక చెంచా మొదలగునవి. ఆరు, ఈ నవజీవనంలో మీకు కులాసాగా ఉండేలా బాబా చూస్తారని గాని, మీ బలహీనతలకు తగినట్టుగా మీకు మినహాయింపులు ఇస్తారని గాని ఆశించకూడదు. దీనికి భిన్నంగా బాబా మీ నుండి అటువంటి సదుపాయాన్ని, అనగా బాబాను మీరు కులాసాగా ఉంచాలని ఆశిస్తారు. ఏడు, బాబా తన నజర్ మీపై ఉంచుతారని గాని, ఆయన ఏవో అద్భుతాలు చేస్తారని గాని, వ్యాధుల నుండి, ప్రమాదాల నుండి, జైలు శిక్షల నుండి, మృత్యువు నుండి, వేరే విధములైన ఇబ్బందుల నుండి, వినాశకర పరిస్థితుల నుండి మిమ్మల్ని రక్షించేందుకు బాబా తన ఆధ్యాత్మిక తాళం చెవిని, స్పిరిచువల్ కీ తిప్పుతారని గాని మీరు ఆశించకూడదు. వాస్తవానికి బాబా తనకు తానే ఎటువంటి సహాయం చేసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోవచ్చు. మీరు ఎనిమిదవది, మీరు బాబాను అవతారుడు, దేవుడు, దెయ్యం లేక మీరేమనుకుంటే అదే అనుకోవచ్చు. కానీ మీరు బాబాను అనుసరించి ఆయన వెంట వెళ్ళినప్పుడు మీతో పాటు మీ మధ్య ఆయన ఒక స్నేహితుడిగాను లేక సోదరుడిగానో ఉన్నప్పటికీ ఆయన వాస్తవంగా మీకు ప్రభువై ఉంటాడు. కనుక ఆయనకు మీరు విధేయులై ఉండాలి. బాబాను అనుసరించి వెళ్లే వారికి ఇచ్చిన శాశ్వత ఆదేశాలు, స్టాండింగ్ ఆర్డర్స్. మీరు బాబాను అనుసరించి వెళ్ళినప్పుడు మీరు ఈ క్రింద పేర్కొన్న సాధారణ ఆదేశాలను అన్ని వేళలా పాటించవలసి ఉంటుంది. అవి ఇలా ఉంటాయి. ఒకటి, మీరు స్త్రీలను తాకరాదు. రెండు, డబ్బును తాకరాదు. ఎవరి నుండి డబ్బును తీసుకోవడం కానీ ఎవరికైనా డబ్బును ఇవ్వడం కానీ చేయకూడదు. చివరికి బాబాకు కూడా డబ్బు ఇవ్వకూడదు. మూడు, రాజకీయాలను చర్చించకూడదు. నాలుగు, మిమ్ములను ఎవరు ఎంత రెచ్చగొట్టినా ఎవరిపైనా మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ మీరు కోపాన్ని ప్రదర్శించకూడదు. ఎవరి ఎదుట కానీ లేదా వారి పరోక్షంలో కానీ అన్యాయంగా వారిని గురించి విమర్శించకూడదు. ఎప్పుడైనా మీ మనసులో క్రోధం కలిగినప్పటికీ బయటికి మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ వ్యక్తపరచకూడదు.
ఐదు, బాబా అనుమతి లేకుండా మీరు ఎక్కడికి దేనికోసం వెళ్ళకూడదు. ఈ విషయంలో స్నానానికి, త్రాగే నీళ్లకు, మలమూత్ర విసర్జనకు మినహాయింపు ఉంటుంది. ఆరు, బాబా అనుమతి లేకుండా ఒక్క మంచినీళ్ళు తప్ప ఎక్కడ ఎటువంటి ఆహారాన్ని కానీ ఎటువంటి ద్రవాలను కానీ తీసుకోకూడదు. ఎవరైనా మీకు ఆహారం కానీ బట్టలు కానీ ఇస్తామంటే వాటిని మీరు స్వీకరించవచ్చు, కానీ వాటిని వీలైనంత తొందరగా బాబాకు సమర్పించాలి. ఏడు, మీరు అసత్యం చెప్పకూడదు. ప్రతి విషయంలోనూ స్పష్టంగా, దాపరికం లేకుండా యథార్థంగా ఉండాలి. ఉదాహరణకు మీరెవరు, బాబా ఎవరు అని మిమ్మల్ని ఎవరైనా అడిగినప్పుడు నిజాన్ని దాటవేయకుండా జవాబు చెప్పాలి. ఎనిమిది, బాబా గాని మీరు గాని ఎటువంటి ఆదరాభిమానాలను స్వీకరించకూడదు. అటువంటి గౌరవ ప్రతి ప్రతిపత్తులు మీకు గాని బాబాకు గాని బాబాకు గాని ఇతరులు చూపించేటటువంటి పరిస్థితుల మీద మీరు కావాలని సృష్టించకూడదు. అయినప్పటికీ మీరు అటువంటి పరిస్థితిని ఆహ్వానించకపోయినా బాబాకు గాని మీకు గాని ఎవరైనా గౌరవ మర్యాదలు చేసినట్లయితే మీరు అదే పద్ధతిలో వారికి ఆ గౌరవ మర్యాదలను తిరిగి అర్పించి వేయాలి. అయితే బాబా తన శిరస్సును మీ పాదాలపై ఉంచినా, బాబా పాదాలను కడిగినా, ఇటువంటివి మరేమి చేసినా మీరు తిరిగి బాబాకు వీటిని అర్పించకూడదు. దీన్ని బాబా ఆదేశంగా గ్రహి గ్రహించాలి. ఇక అదనపు ఆదేశాలు. పైన ఇచ్చిన ఎనిమిది ఆదేశాలు సాధారణంగా ఎప్పుడూ వర్తించే ఆదేశాలు, స్టాండింగ్ ఆర్డర్స్, బాబాను అనుసరించి వెళ్లే వాళ్ళందరికీ వర్తిస్తాయి. ఈ ఎనిమిది ఆదేశాల్లో ఏ ఒక్క ఆదేశాన్ని కానీ లేక బాబా నుండి వచ్చిన మరే ఆదేశాన్ని కానీ మీకు తెలియకుండా ఉల్లంఘించినా, అలా ఉల్లంఘించాలన్న ఉద్దేశం లేకుండా కూడా ఆదేశ ఉల్లంఘన జరిగినా బాబా మిమ్మల్ని క్షమిస్తారు. కామ క్రోధ లోభాలు మొదలగు వాటికి సంబంధించిన ఆలోచనలను బాబా తప్పులుగా పరిగణించరు. ఈ ఎనిమిది ఆదేశాలే కాకుండా బాబా ఎప్పుడైనా మరేదైనా ఆదేశాన్ని ఇవ్వవచ్చు. మీరు ఆ ఆదేశాన్ని కూడా విధేయతతో పాటించాలి. అటువంటి ఆదేశాలు ఆధ్యాత్మిక తరహాలో, ఉదాహరణకి ధ్యానం, జపం ఉండవు. ఆధ్యాత్మిక సూచనలుగా చెప్పబడే అట్టి ఆదేశాలను ఆదేశాలను బాబా నుండి మీరు ఆశించకూడదు. బాబా ఎటువంటి ఆదేశాన్ని ఇచ్చినా మీరు ఆ ఆదేశాన్ని విధేయతతో నిర్వర్తించాలి. మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, బాబా ఎటువంటి ఆదేశాన్నైనా ఇస్తారన్న విషయం మీరు గ్రహించాలి.
ఉదాహరణకు తన పైన ఉమ్మివేయమనడము, తనను కాలితో తనడము, తిట్టడము లేదా మరికొన్ని ఇటువంటి పనులు చేయమని బాబా మిమ్మల్ని ఆదేశించవచ్చును. అటువంటి ఆదేశాలను మీరు ఏమాత్రం సంకోచించకుండా విధేయతతో నిర్వర్తించాలి. బాబా తన శిరస్సును మీ పాదాలపై పెట్టవచ్చు లేదా మీ పాదాలను నీళ్లతో కడగవచ్చు. అప్పుడు మీరు అభ్యంతరం పెట్టడం కానీ, సంకోచించడం కానీ, అబ్జెక్షన్, హెజిటేషన్, భావోద్వేగాలు ప్రదర్శించడం కానీ, ఎమోషన్ చేయకూడదు. బాబా ఇటువంటి ఏది చేసినా మీరు విధేయులై ఉండి తీరాలి. ఇటువంటి సందర్భాల్లో మీరు ఏమాత్రమైనా అభ్యంతరం కానీ, సంకోచించడం కానీ, భావోద్వేగాలకు వెళ్ళగట్టడం కానీ చేస్తే బాబా మిమ్మల్ని తన వద్ద నుండి పంపించేయవచ్చు. ఇక ముగింపు, కన్క్లూజన్. ఈ సర్క్యులర్ ద్వారా తెలియవచ్చి తెలియపరిచిన ప్రతి ఒక్క షరతు, కండిషన్ మరియు శాశ్వత ఆదేశాల్లోని స్టాండింగ్ ఆర్డర్స్ ప్రతిదీ కూడా బాబా వెంట వెళదామని నిర్ణయించుకున్న వారందరికీ వర్తిస్తాయి. వీటిలో ఏది కూడా ఏ ఆదేశం కానీ ఏ షరతు కానీ బాబాకు వర్తించదు. అంతేగాక ఆయన ఏ సమయంలోనైనా ఎవరికైనా ఎటువంటి ఆదేశాన్నైనా ఇవ్వడానికి పూర్తి స్వేచ్ఛను కలిగి ఉంటారు. అలా అప్పటికప్పుడు ఇచ్చినటువంటి ఈ ఆదేశాలు అప్పటికే సూచించిన శాశ్వత ఆదేశాల్లోని లేదా షరతుల్లోని ఏ ఒక్కదాన్నైనా లేదా అన్నిటినైనా మార్చేయగలవు లేదా రద్దు చేయగలవు. అవతార్ మెహర్ బాబాకి జై.